నెక్స్ట్ అండి, డబుల్ ఇంజిన్ సర్కార్, డబుల్ ఇంజిన్ గ్రోత్, కలెక్టర్లకి చంద్రబాబు దిశానిర్దేశం. తనకి కలెక్టర్లతో అసలు మీరే మొత్తానికి రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్ళాలంటే ప్రధాని నా తర్వాత మీరే అని చెప్పని చెప్పండి.
ప్రధాని సీఎం తర్వాత కలెక్టర్ అని చెప్పారు.
కలెక్టర్
పోస్టింగ్ వచ్చేంత వరకు చాలా కసిగా ఉంటారు. పోస్టింగ్ వచ్చిన తర్వాత కొంత కసి తగ్గిద్ది. కానీ ఆ కసి తగ్గకుండా పనిచేస్తే చాలా బాగుంటుంది. కానీ పొలిటికల్ లీడర్షిప్ పెరిగిన తర్వాత, వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ పెరిగిన తర్వాత వాళ్ళ గొంతెమ్మ కోరికలు తీర్చడానికి కూడా కలెక్టర్లు కొంత ఇబ్బందికరమైనటువంటి అంశమే. కానీ కలెక్టర్ అనేటువంటిది ఆ జిల్లాకి అధికారి ఆయనే సర్వస్వం.
మెజిస్ట్రేట్.
మరి అలాంటి అధికార అంటే ఒక శాంతి భద్రతలు కావచ్చు, ఒక అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ఒక సంక్షేమం కావచ్చు, ఒకటి ఏదైనా కానీ సమన్వయం చేసుకొని కనుక నిర్వర్తించగలిగితే ఆ డిస్ట్రిక్ట్ని నెంబర్ 1 ప్లేస్లో పెట్టడం పెద్ద ఇబ్బంది కాదు. ఆ డిస్ట్రిక్ట్లో అంటే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళందరినీ కోరింది ఏంటంటే, గతంలో హార్డ్ వర్క్ చేసేవాళ్ళం, కానీ టెక్నాలజీ వచ్చేసింది, అవైలబిలిటీ వచ్చేసింది, ఆలోచనలు మార్చండి, స్మార్ట్ వర్క్ చేయండి, 2047 ఎజెండాగా పనిచేయండి. మీరందరూ 2054 వరకు మీరు సర్వీస్లో ఉంటారు. 2047 ఎజెండా పెట్టుకుంటే మీ కళ్ళ ముందు మీరు చేసినటువంటి ఒక గొప్ప లక్ష్యం, మీరు చేసినటువంటిది మీకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కాబట్టి స్వర్ణాంధ్రప్రదేశ్ 2047 ఎజెండాని మీ చేతుల మీదుగా అమలు చేయటానికి, మీ చేతుల మీదుగా సక్సెస్ఫుల్గా తీర్చిదిద్దటానికి ప్రయత్నించండి. అప్పుడు ప్రజలకు అది చాలా ఉపయోగపడుతుంది, వాళ్ళ జీడిపి పెరుగుతుంది, వాళ్ళ ఆర్థిక అసమానతలు లేకుండా తగ్గించండి. ఆ రకమైనటువంటి అభివృద్ధిని చేయాలి అని అంటే మీరు కొంత పాజిటివ్ వైబ్రేషన్గా ముందుకు వెళ్ళండి. ఏది లేదు అనబాకండి, కాదు అనబాకండి, నో అనబాకండి, ఏదైనా ఎస్ అనండి. ఎస్ అని చెప్పి మీరు ముందుకు అడుగు వేయండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ఫుల్గా ముందుకు వెళతారని చెప్పని ఆయన కొంత వారందరికీ ఒక మంచి మార్గదర్శకత్వం చేశారు. బట్ వాళ్ళు కూడా అదే స్థాయిలో బాగా కొంత ఇన్వాల్వ్ అయ్యారు.
అంటే కొద్దిగా రాజకీయ ఒత్తిళ్ళు ఉంటాయి దానికి ఎక్కడ బైట్స్ ఉన్నాయి సార్.
బయట.
ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది, కేంద్రంలో కూడా ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది. డబుల్ ఇంజన్ సర్కార్, డబుల్ డిజిట్ గ్రోత్. ఈరోజు మీరు చూస్తే హైయెస్ట్ గ్రోత్ రేట్ 10.5% ఫస్ట్ క్వార్టర్లో వచ్చాం. కానీ మన ఎయిమ్ అయితే ఇంకా ఎక్కువ ఉంది, హై ఉంది. అదే సమయంలో లాస్ట్ ఇయర్ 12% గ్రో అయ్యాం. 2047 వరకు 15% గ్రో కావాలని మన ఆలోచన. 7.5%కి 15% డిఫరెన్స్ మీరు చూస్తే 4.5 times CAGR. I'm very happy. Finance department planning, they have done very good exercise. ఎందుకు ఫస్ట్ క్వార్టర్ నుంచి ఇవన్నీ ఇదే విధంగా మనం వెళ్తే 28, 29కి 29,29,000 కోట్ల రూపాయలు.
అందరూ కొంతమంది నిన్న మొన్న చూశాను మీ రికార్డ్స్ అన్ని యంగ్స్టర్స్వి 2040, 54, 55 కూడా సర్వీస్లో ఉంటారు కొంతమంది కొత్తగా వచ్చిన ఐఏఎస్ ఆఫీసర్స్ అందరూ. నేను I'm thinking 2047 అంటే ఆ తర్వాత కూడా ఆలోచిస్తున్నాం, ఒక ఎకో సిస్టమ్ క్రియేట్ చేయాలి. నిన్న మొన్న చూస్తే ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు చూస్తే వాళ్ళు పుట్టిన సంవత్సరమే నేను సీఎంగా ఉన్నా. అవన్నీ చూసినప్పుడు I had a great experience in this country.
అదే ఐఏఎస్లు ఈయన సీఎంగా
వాస్తవం అంటే వాళ్ళు పుట్టినప్పుడే ఆయన సీఎంగా ఉన్నారు. బట్ అంటే ఆయనకున్న అనుభవం వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. బట్ ఇప్పుడున్నటువంటి కొంచెం పొలిటికల్ సిస్టమ్ కొంచెం ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి కొంచెం దాన్ని జాగ్రత్తగా మానిటరింగ్ చేసుకొని చేయగలిగితే చాలా సక్సెస్ఫుల్గా వెళతారు, చేయగలుగుతారు. ఒక ఐఏఎస్లు చేయాలి అని అనుకుంటే మాత్రం చాలా బెస్ట్ అడ్మినిస్ట్రేషన్ చేసి చూపించగలుగుతారు. దానికి కొంచెం వాళ్ళు చేసుకోవాల్సింది పరిపాలనా విషయంలో వాళ్ళు కోఆర్డినేషన్ ఉండాలి, అది మిస్ కాకూడదు.
అని రాజకీయ ఒత్తిళ్ళు ఉన్నాయి కదా సార్.
రైట్. శ్రీనివాస్,
యా, ఇంకా రాలేదు సార్.
Srinivas ఓకే.
ఎస్.